నమస్తే. ఈరోజు ఒక ప్రముఖ వ్యక్తి అనే కన్నా నాకు ఎంతో ఇష్టమైన ఒక వ్యక్తి ఈరోజు స్టూడియోలో ఉన్నారు. Bhanu Koteshwari గారు, ప్రముఖ ఆధ్యాత్మిక, జ్యోతిష్య, వాస్తు నిపుణులు, అలాగే దేవి ఉపాసకులు కూడా. సో అమ్మా, నాకు ఒక విషయం ఏంటంటే, ఇది చాలామంది చాలా రకాలుగా ఈ వీడియో చేసి ఉన్నారు, మీరేం చెప్తారో తెలుసుకుందామని అనుకుంటున్నాను.
హ్మ్.
అశుద్ధం ఒకవేళ కనుక మనకి కలలో వస్తే, ఏ టైంలో వస్తే అసలు మంచిదంటారా, మంచిది కాదంటారా? ఏ టైంలో వస్తే మంచిది చెప్పండి.
ఏ టైంలో వచ్చినా మంచిది.
అవునా?
అశుద్ధం కలలోకొస్తే మంచిది.
ఓకే.
అశుద్ధంలో పడినట్టు. అశుద్ధం అంటే మీరు మీ ఉద్దేశం హ్మ్, టాయిలెటే గదా!
అవును.
హ్మ్.
అవును.
అదొస్తే మంచిది యాక్చువల్‌గా. ఆహ్, అంటే నంబర్ వన్ కాదు, టూ వస్తే మంచిదండి.
ఓకే.
టూ వస్తే మంచిది. అది ఒంటికి పూసుకున్నట్టు అంటే అది లక్ష్మీ కటాక్షానికి సంకేతం. కొంచెం పెక్యులర్‌గా ఉంటుంది.
ఓకే.
ఆహ్, కానీ అలా వచ్చినప్పుడు భయపడతారు చాలామంది. ఇప్పుడు కొన్ని కొన్ని కలలు మనకి తెలీదండి.
అవును.
కానీ అవే మంచి కలలవుతాయి. సో, అశుద్ధం వస్తే జనరల్‌గా అది మంచి కల కాదేమో అన్న భయంతో ఉంటారు.
అని ఫీల్ అవుతూ ఉంటారు, భయపడుతూ ఉంటారు.
ఆ!
అవును.
అది కొంతమందికి ఒంటికి పూసుకున్నట్టు కలొస్తుంది. అంటే అదృష్టాన్ని పూసుకుంటున్నట్టు. కలలో కల వరకే నేను చెప్పేది.
ఓకే. ఓకే.
అలా వస్తే అదృష్టాన్ని పూసుకోబోతున్నారని చెప్పి అర్థము. అసలు అశుద్ధం ఏ రకంగా కల్లోకొచ్చినా మంచిదేనండి.
మంచిదే.
హ్మ్. కొంతమందికి తిన్నట్టు కూడా వస్తుందది.
ఓకే.
అలా కూడా వస్తుంది. అది కూడా మంచిదే. అంటే ఇప్పుడు మనకి చూడటానికి అలా అవుతది.
ఓహ్ my God!
ఆ టైంకి అది డెఫినిట్‌గా లక్ష్మీ కటాక్షం ఉన్న వాళ్ళకి అలా అశుద్ధానికి సంబంధించిన కలలు వస్తాయి.
<laughs> అవును.
ఇంకా పసిపిల్లలది మీరన్నారు కదా ఇందాక, పసిపిల్లలది.
అవును.
పసిపిల్లలు కనుక అలాగా ఆహ్, ప వ ఫ్లష్ ఔట్ చేస్తున్నట్టు కనుక కనిపిస్తే కనుక చాలా మంచిది. అంటే ప్యూర్ ఇన్‌కమ్. అంటే ఆ డబ్బులు మనకి ఆహ్, ఇప్పుడు డబ్బులొస్తే ఒకటి కాదు కదా! దాన్ని మనం ప్రాపర్‌గా యూజ్ చేసుకోవాలి. ప్రాపర్‌గా యూజ్ చేసుకునేట్లు మనకు డబ్బులొస్తాయని చెప్పి అర్థం.
ఈ అశుద్ధం ఒకవేళ పిల్లలు, మనం పిల్లల టాపిక్ అన్నారు కాబట్టి ఇంట్లోనే చేస్తూ ఉంటారు చిన్న పిల్లలు తిరుగుతూ తెలియని వయసులో, అలా మనకి కలలో వస్తే మంచిదే అంటారా?
హ్మ్. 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 హ్మ్.
నట్టింట అలాంటి పనులు చేస్తే?
అంటే కలలో అంటారా?
కలలో.
నిజంగా చూసి కలలో వస్తాయంటున్నారా?
ఆహా! కలలో వస్తే అలాంటిది, అలా జరిగినట్టు కలలో వస్తే.
ఆ! చాలా మంచిది. చాలా మంచిది.
ఓకే.
అంటే లక్ష్మీ కటాక్షానికి అది సంకేతము. మన నట్టింట్లో వస్తే ఇంకా మంచిది.
హ్మ్. హ్మ్.
అదేంటంటే ఇప్పుడు మనకి వాస్తు శాస్త్రం ప్రకారము ఆహ్, మనకి బ్రహ్మస్థానం అని ఒకటుంటుంది.
హ్మ్. అవును.
అది బాగా ఉంటేనే మనకంత అంటే మిగతా ప్లేసెస్ కూడా బాగా ఉండాలి. మెయిన్ బ్రహ్మస్థానం పాడైపోకూడదు. అది ఎవరికైతే కుబేర స్థానం ఒకటి, బ్రహ్మస్థానం ఈ రెండు ఎవరికైతే బావుంటుందో వాళ్ళకన్నీ బావుంటాయి.
హ్మ్.
అంటే ఒక రకంగా చూడాలంటే ఫైనాన్షియల్‌గా బాగా ఉన్నామనుకోండి, అప్పుడు హెల్త్ ప్రాబ్లమ్ వచ్చినా ఇబ్బంది ఉండదు.
హ్మ్. హ్మ్.
రెక్టిఫై చేసుకోవడానికి మన దగ్గర డబ్బులుంటాయి.
హ్మ్. హ్మ్.
సో, అలాంటి సి స్థితిని మనకిస్తుంది. సో, అక్కడ కనుక పోయినట్టు కలొస్తే అంటే ఇంటి మధ్య అంటే ఇంచుమించుగా అలానే ఉంటుంది కాబట్టి, అక్కడ పోయినట్టు కలొస్తే కనుక వ మీ ఇంట్లో ఉన్న వాస్తు దోషాలు సెట్ అయిపోయి తద్వారా మీకు కలిసొస్తుందని చెప్పి అర్థం.
హ్మ్. ఓకే.
వాస్తు పురుషుడు ఆశీస్సులని లెక్క. మనకి ఇండైరెక్ట్‌గా మాట్లాడుకుంటే అది దానికే ఇండికేషన్.
హ్మ్. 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 ఓకే. మనకి మామూలుగా ఆహ్, ఇంట్లోనే ఈ మధ్య టాయిలెట్స్ ప్రతి అపార్ట్మెంట్‌లో కానివ్వండి, ఈ మధ్య ఆహ్, బెడ్‌రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ లెట్రిన్స్ అనేవి కామన్ అయిపోయాయి.
అవును.
సో, మనం బాత్రూమ్‌లోనే ఉన్నట్టు, బాత్రూమ్‌లోనే ఆహ్, హ్మ్, కార్యక్రమాలు జరుగుతున్నట్టుగా గనక కల్లో వస్తే ఆహ్, జరుగుతుందంటారా మీరన్నట్టుగా లక్ష్మీ కటాక్షమేనా అది కూడా? అది మంచి శకునమే అంటారా?
అ- అంటే అదైనా మంచి శకునమేనండి. అంటే మీరు వెళ్తున్నట్టే గదా!
ఓకే.
అంటే ఎవరైనా సారీ నా ఉద్దేశం వెళ్తున్నట్టే కదా కల వచ్చేది.
హ్మ్. హ్మ్.
అది ఎక్కడ అసలు బాత్రూమ్‌లోనే కదా వెళ్ళేది.
అవును.
సో, అలా వచ్చినా మంచిదే.
అంటే అది కల్లో మామూలుగా రావటం కాదు. ఇలా మనం మనకే అలా జరిగినట్టు వస్తే నేననేది. అంటే మనమే బాత్రూమ్‌లో ఉన్నట్టుగా వస్తే.
ఆ! అదే నాకర్థమైంది.
ఓకే.
మనమే బాత్రూమ్‌లో బాత్రూమ్‌కి వెళ్తున్నట్టు కల వస్తాయి. అంతే కదా!
కల వస్తే. హ్మ్.
మంచిది కదా! సో, ప్రాపర్‌గా అన్నీ వెళ్తాయని చెప్పి అర్థం.
హ్మ్.
ఏ నిమిషాన్ని ఏది జరగాలో అది జరుగుతుంది.
హ్మ్.
తద్వారా మనకు మనశ్శాంతి వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆహ్, తద్వారా మెయిన్ ఆహ్, ఫైనాన్షియల్ స్టెబిలిటీ వస్తున్నట్టు కలొస్తుంది. అంటే అది ఆర్గనైజ్డ్‌గా మన లైఫ్‌ని మనం రూట్ చేస్తున్నాము. దానికి మన థాట్ ప్రాసెస్ లీడ్ చేస్తుందని చెప్పి అర్థం. బాత్రూమ్‌లో కనుక ఇలాగా వస్తే కనక.
ఓకే.
చ- ఆ!
ఎలా వచ్చినా మొత్తానికి అశుద్ధం గనక కల్లో వస్తే మంచే జరుగుతుందంటారు.
ఎలా వచ్చినా మంచిది. అశుద్ధం వస్తే మంచిదండి.
ఓకే. ఏ టైమ్ అమ్మా? టైమ్ ఏమన్నా ఉంటుందా? రోజు మొత్తంలో ఎప్పుడొచ్చినా పర్లేదు.
ఇప్పుడు ఉదాహరణకి మీకు పన్నెండింటి లోపల, ఒంటి గంట లోపల వచ్చిందనుకోండి.
హ్మ్.
మీకు ఎనిమిది నెలల లోపల దాని రిజల్ట్స్ వస్తాయి. అంటే బ- డబ్బుల పరంగా ఏదో ఒక మంచి ఇండికేషన్ జరుగుతుంది.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
పన్నెండింటి పన్నెండింటి లోపల వస్తే కనుక సంవత్సర కాలంలో అది రిజల్ట్స్ ఇస్తుంది.
హ్మ్.
రెండింటి లోపల వస్తే కనుక ఎయిట్ మంత్స్ అలా రిజల్ట్స్ ఇస్తుంది.
హ్మ్.
అలా కాకుండా తెల్లవారుజామున వచ్చిందనుకోండి వితిన్ త్రీ ఫోర్ మంత్స్‌లో ఆహ్, బె- రిజల్ట్స్ చూస్తారని చెప్పి అర్థం.
ఇమ్మీడియేట్‌గా జరిగే అవకాశం ఉంటుంది. సో, మొత్తానికి మంచే జరుగుతుంది.
మంచే జరుగుతుంది.